తప్పను మందలు ఇయ్యకుంటే నా బిడ్డ లక్ష్మి నా మరదలకే పాపం వేసిన, నా బిడ్డ పద్మవ్వ మా వదినకే పాపం వేసిన, మా వదిన మాట్లాడపాయాలని వాళ్ళ గల వల్లకెళ్ళి వెనకు మళ్ళీ వాళ్ళింటి వాళ్ళు పోతారు. అవ్వగారు దుఃఖాన్ని మరవరు బిడ్డ, మీరు ఒక తల్లి పిల్లలు కలిసి ఉండాలవ్వా. ఓ నానా తురాసేన రాజా, ఇలాకి కన్న తండ్రి ఒక్క ఆట మాత్రం కొడుకును అంటే ఇద్దరి బిడ్డల కొడుకు చేతిలో పెట్టి ఆ తండ్రి వంతు సాగు తనే పోయింది కానీ తన వంతు సాగు మరొకరు తోలిండాలయ్యా. నేను పోత ఉండను నాదా, కొడుక రారా కొడుకో. మరెండు మాత్రం భర్త చేతులు పెట్టింది. మాట వెనక మాట మాట వెనక మాట చెప్పుకుంటా బిడ్డ ముఖం బిర్రగా చూసింది, భర్త ముఖం చూసింది. అయ్యో భర్త కాళ్ళ మీరా తల వంచి తల్లి విల విల కొట్టుకొని ప్రాణాలు విడిచింది.
బామా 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 సుశీల రాని, రోగం వస్తే మనిషి చచ్చిపోతాడు, పేరంత రోగం వస్తే మనిషి చచ్చిపోతాడా? నేను లేనా? ఎన్నో దవాఖాన్లున్నాయి, మనకు డబ్బు లేదా? నీ ప్రాణాన్ని నిన్ను రక్షణకర్త ఎత్త, ఏ దవాఖానగా నేను తీసుకుపోతా, నా కాళ్ళు మొక్కకమ్మ లెమ్మని గదవ నాటి చూస్తే భార్య ప్రాణం వెళ్ళి
అయ్యో
కొడక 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 సత్యశీల రాజా కొడక, అవ్వ ప్రాణం పోయిందిరా కొడుకు. ఓ ఓ వరుతా అంటే సుశీల రాని ప్రాణమేందని ఆ ఊళ్ళో ఉన్న మంది ఉసుకపోతే రాకుండా ఉసుకపోతే రాకుండా ఉసుకపోతే రాకుండా ఉసుకపోతే అనుకుంటా ఊళ్ళో జనం వచ్చింది. వచ్చిన వాళ్ళు అన్నారు, అయ్యా సురేంద్రగిరి మహారాజా, ఏడితే నీ భార్య లేచేస్తుందా, ఏడితే నీ భార్య లేచిరాదు, నీ చుట్టాల బలగం బాంధుత్వం ఉంటే చెప్పు, మేము సాగు మతలా పంపుతామయ్యా అన్నారు. అంటే సురేంద్రగిరి మహారాజు అన్నారు, నాకు చుట్టాలు లేరు, నాకు బలగం లేరు, బాంధుత్వం లేరంటే మరి అయిన దానికి వండకుండా ఉంటే పాజిపోతే చచ్చిపోయిన సేపు ఉంటే వాసన పడుతుంది. అయ్యా సత్యశీల మహారాజా, మీ అమ్మకు జీవితాన్ని పుల్ల పట్టమన్నాడా? జీవితాన్ని పుల్ల పట్టమని ఒలికిల్ల గడ్డగా అక్కడ మేము కాట్నం పెడతామయ్యా అన్నారు. సరే పరగానాడు సత్యశీల మహారాజు జీవితాన్ని పుల్ల మీద తలచేత జీవితాన్ని పుల్ల మీద ముందుకల్లా చూడరాదు, ముందుకల్లా చూడరాదు.
పోయేటి కొడుకునైనా కన్న తండ్రి చూసినాడా? పోయేటి కొడుకునైనా ఆ గౌరాన ఆ కొడుక సత్యశీల మహారాజా, ఆ గౌరాన కొడుక ఆగరు కొడుకు తన తన బిడ్డ కొడుకు బయటికి రావచ్చనా కొడక సత్యశీల రాజా కొడక మీ అవ్వకి లంకంత ఇల్లు బాకీ లేక అడవిలో ఇల్లు ఇల్లు కట్టని పోతాను కొడుకు.
అవునాయన.
ఏ ఎవరు కడతావరా? ఎందుకంటే అచ్చేపోయే వాళ్ళు ఇల్లు కట్టు. ఎందుకు అంటే మీ చెల్లె బతికైనా బతికేది, ఒకవేళ బతికినాడు ఎవరికి ఇస్తామో తెలియదు. మరి ఏ తే బిడ్డకైనా చేసుకున్న భర్త మంచోడైతే బిడ్డ కనుక నీ అవగారి ఇల్లు అదికి రాదు. చేసుకున్న భర్త లంగై దొంగై తాగో తిరిగోతాయి దెబ్బ కొట్టినాడు ఏ బిడ్డకైనా కానీ అవగారి ఇల్లు అది కడుతుంది. అయ్యో నా భర్త కొట్టిన నా అవగారి ఇల్లు ఎగోసుకోరాగా ఇంటికి తవ్వుండపాటికి అబద్ధలు కట్టని చెప్పుకుంటుందా? అవ్వలేకపోతే వచ్చే తోవలో గోరిగానే పడితే గోరు మీద బుట్టి పెట్టి కడుపులో సొంత ఇల్లు పోతుకుంటుంది కొడక. కొడక అయ్యనా కొడక రారా నా నాయన నా కొడుక సతశీల మహారాజా తెలియ పేటి మాట నా కొడుకు నేను నీ తోడు చెప్పుతున్నా నా నాయన. మీ చెల్లెనాడు వెళ్ళా నా కొడుకు మీ చెల్లెలు విసిరారా నా నాయన. నీ కాలవీరా తన్నా నా కొడుకు కొడుక నీ కళ్ళు మొక్కుతారా నా నాయన. నువ్వు నా ముఖం చూడకున్నా నా కొడుకు నీ పిల్ల ముఖం చూడలేవా నా నాయన. నువ్వు మర్చిపోయే తోలోనా నా కొడుకు నీ అవ్వకి ఇల్లు కట్టు నా నాయన. నీ బాధ పంచను రా నా కొడుకు. కన్న తండ్రి సురేంద్ర మహారాజురా కన్న కొడుకు కాళ్ళ మీద పడ్డాడా. తెలియపెట్టి మాట నా కొడుకు నేను నీతోటి పోతున్నా నా నాయన. ఊరికి వచ్చి కొడుకు కాళ్ళ మీద పడ్డాడా.
అరే నాయన, అబ్బ కండన నేను పుట్టరా రామ రామ రామ. పాపకారిగా ఉండ ఉన్నది రామ రామ. ఈ పోరి పుట్టింది బంగారం వస్తుంది, మా అవ్వని మింగింది. ఇది నాకు కాదురా రామో రామ రామ. చేదు బీరకాయ ఉండరా రామో రామో. అవ్వ కండల పుట్ట పాపకార్యముండా. సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం అయితే కోడి పిల్లకు తాడు కాలుకు తాడు కట్టి ఎట్లా పేడ కొమ్ము కడతారు? అవ్వ కండల పుట్ట పాపకార్యముండా ఈ పోరి కాలుకు తాడు కట్టి అవ్వ పేడకు నేడు కట్టరా రామో రామో. అవ్వతోటి దానం చేస్తారా రామో రామ. చెల్ల ఎవరి చెల్ల ఉన్నది రామో రామో.
సత్యశీల రాజా
సెల్లవని కని నేడు తాడరా రామో రామ.
కొడక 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 సత్యశీల రాజా, ఎంత పాపత్తుడు కదరా కొడక. నా బిడ్డని నీ కాళ్ళ మీద ఎత్తే నా ముఖం చూడపోయిన చెల్ల ముఖం చూడ అచ్చిపోతావు ఇల్లు కట్టమంటే నా బిడ్డనికి ఎట్ట దాటినవరా, నీ మనసెట్ట ఒప్పరా అప్పటికిప్పటికి అన్నారు. కోడి పిల్ల మీదకి వెళ్ళి పిల్లి దాడిపోతే కోడి కోడి పిల్ల బతుకుదాటరా, గొర్రె పిల్ల మీదకి వెళ్ళి తొడేళ్ళు దాడిపోతే గొర్రె పిల్ల బతుకుదాట. కొడుక నువ్వు దాటే మనసెట్ట ఒప్పరా, నువ్వు దాటినాక నా బిడ్డ సత్తదో బతుకుదా అని ఆ బిడ్డను కనుక నేను తాటి కలుపుకున్నాడు అన్న తండ్రి సురేంద్ర మహారాజు. కనుక మరి భారత శవం కాడికి వచ్చిండు.
గానడుదుడు తచ్చదీల వారాలు ఒలిగిల్ల గడ్డ గజ్జుడు జీవితారి పుల్లాతో ఏది అయ్యలార మా తల్లికి తోట కాటం వేసుకున్నాడు. పచ్చి గడ్డ పట్టుకొని ఇంటికి వచ్చిన ఇక్కడ కట్ట సిద్ధం చేస్తారు. ఇంటికాడ పేడ సిద్ధం చేసినారు. ఆ తల్లి సుశీల రాని ముచ్చట సాగు తెచ్చింది ముందు సాగు సాగులు దిగపర స్థానం పోసినారు. తీర్చిత్తిన దిద్దిండు గోవింద గోవింద అని పేడల పెట్టిండు. గోవింద నరమ్మ పేడమన్న గోవింద నరమ్మ వరకట్టు తల్లులారా మావ వదముంది వరకట్టు తల్లులారా అయ్యలారా బాబా వదముంది వరకట్టు అయ్యలారా. గానాడు సురేంద్రగిరి మారదు బామ, నేను దత్తే నా బిడ్డ ఏడుతుంది నా బిడ్డ ఏడుతుంది అని బిడ్డను బిడ్డను ఒక్క బిడ్డను కన్నావు. మన బిడ్డ మూడు నెలల బిడ్డ కాకపాయే, ముక్కుల పత్తులు ఆరపాయే, మరి ఆరు నెలల బిడ్డ కాలేదు. నా అరుగులు నేను అడకని ఏడవలేదు, అవ్వంట విలువలేదు, నీ ఆశ తీరలేదు బాబా. ఓ బామా ఒలిగిల కడగచన మానమో కాస్తంత దూరం ఉండండి దించి దింపుడు గల్లం చేయాలన్నారు. గోవిందా గోవిందా అని పేడ దించినారు. ఎనుకున్న వాళ్ళు ముంగడు తిరిగిళ్ళు, ముంగడున్న వాళ్ళు వెనుక తిరిగిళ్ళు. గోవింద గోవిందని మళ్ళీ పేడలేమని వచ్చిందా.
కాట్నాల వేడి కట్టరామా మాయమ్మో. కాట చుట్టూ వలపూలు మూడు చుట్టూ తిరిగింది. అలా ఎవరు పేడ దించారు, పేడ ఉన్న తల్లిని దించారు, కాటాలు పెట్టారు, మిగిలిన గడ్డల మీద పెరిచారు. సత్యశీల మహారాజు గంగరేవుల వెంట తడిబెడి తాను చేసిన బాణం నీళ్ళు పట్టుకొచ్చింది. కాట చుట్టూ వలపూడు మూడు చుట్టూ తలాపురైన బాండు పెట్టేసి కొరి పుల్ల చేతికిస్తే ఆ అవకాశాన్ని కొరి వంటి పెట్టిన మాయమో. బల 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 కాటం కరెంటు ఉన్నదామా మాయమో. కాటానికి నిప్పి పెట్టాడు. తల్లి తల రేవున ఉన్నాడు సత్యశీల మహారాజు.
మహారాజు
భార్య కాటానికి కాళ్ళ రేవుల బిడ్డెత్తుకొని తండ్రి సురేంద్రగిరి మహారాజు ఉన్నాడు.
ఎత్తుకొని దబా దబా ఆ కొడుకును కళ్ళు కొడుకు దగ్గర గురికొచ్చింది. కొడుక కొడుక సత్యశీల మహారాజు, ఒక మాట చెప్తాను కొడుక.
నాయనా ఏం మాటలే?
ఎందుకు అంటే నీకు నా బిడ్డ నుంచి నీ కాలం ఎత్తే నా బిడ్డ నుంచి దాటిపోయినా అయినా పర్వాలేదు కొడుక. నా బిడ్డ ఉంటే కానీ చెల్లిని కోడలు రమణీయులను ఒక్కసారి ఎడవ చేతి కూడా నా బిడ్డను ఎత్తుకోలేదు కొడుక. ఇప్పటికైనా మరవలేదు కొడుక. నీ కాళ్ళ నా బిడ్డ నీ కాళ్ళ మీద బిడ్డను ఎత్త ఉన్నా నా కొడుక సత్యశీల రాజా, ఒక మాట ఎప్పుతున్నా కొడుక, పిల్లనల్లా ఎత్తుకోర కొడుక, పిల్లనల్లా ఎత్తుకుంటే కొడుక, గంగరేవులో పోయి కాదు కొడుక, ఎవ పేరు మీద కాదు కొడుక, అంటు చుట్టూ వాపుకున్నావురా కొడుక, నీ కాళ్ళు మొక్కుతారా, నీకన్నా బలగేమరు కొడుక, నీకన్నా చుట్టాలు ఎవరండే, పిల్ల ముఖము చూడలేవు కొడుక, నీకు నీకు కట్టం వచ్చినాడు కొడుక, ఎంత దూరాన బిడ్డ ఉన్నగాను నా అన్నకి కట్టం వచ్చింది అన్న భూమిలో ఉరికొచ్చి నీ తలదేవుని కూతుడి అన్న నీకే కట్టం వచ్చిందిరా, నీకే బాధ వచ్చిందిరా అన్న నేను లేనా అని నీకు తీరదేమో చెప్పుతాను బిడ్డ, అల్లకల్లా బిడ్డ ఉన్నదిరా కొడుక, నీ కాళ్ళు మొక్కుతాను కొడుకు, నువ్వు పిల్లలల్లా ఎత్తుకోర కొడుక.
అరే నాయన, అవ్వగండన పుట్ట పాపకారి ముండా సోమారు నాడు మన చచ్చిపోతే మంగళవారం దానమైతే పేడ కొమ్ముకు ఎట్లా కోడి పిల్లలు కడతారో ఈ పోరి కాలుకు తాడు కట్టి అవ్వ పేడ కొమ్ము కట్టమంటే అవ్వ పేడ కొమ్ము కట్టలేదు.
కొడుకా
ఇప్పటికైనా మించి పోయింది లేదు.
అవ్వది అంటే కాట్టం మండుతుంది. ఈ పోరింది నువ్వు కాట్టాల వారి కాట్టాలను వారెత్తే అవ్వతోటి పాటుగా కాలుతుంది, కూలుతుంది. అగో గప్పుడు నువ్వు నా కన్న తండ్రివని నిన్ను పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా.
కొడక ఎంత మాట అంటిరా, ఎప్పటికైనా కనుక నేను కట్టాల వారి చేత పూల్లో పెట్టి సాదుకుంటాను. నువ్వు పూలనే పెడతావు, నువ్వు కట్టెలనే పెడతావు. కొడుక ఒక్క మాట రా, మీకేమరకరా మీ అవ ప్రాణం మీ చెల్లెని తీసి నా చేతిలో పెట్టి ఒక మాట చెప్పింది.
ఏమాట
అయ్యా కొడుకు దగ్గర ఇచ్చిన కోడలు దగ్గర ఇచ్చిన చేయకున్నా కానీ నీ రెక్కలు బొక్కలు చేసి సాదుకోవయ్యా. ఎందుకు అంటే రేపు మంచాల పడితే నేను నడుచుకుంటుంది బిడ్డ, ఇక కొడుకు దగ్గర రాకున్నా కోడలు దగ్గర రాకున్నా అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని నా బిడ్డ వచ్చి కనుక నన్ను అరుచుకుంటా చెప్పింది. కాబట్టి కన్న తండ్రి కనుక కట్టమని కాదు, నా బిడ్డను సాదుకుంటారా, నేను
సాదుకుంటే సాదుకుంటే ఎట్లా సాదుకో సాదుకోమన్నాడు.
కర్ణుల వారేరా సాదుకుంటారా,
ఓరి చంపేస్తానేమో నువ్వు నా తండ్రి అని నిన్ను పువ్వుల్లో పెట్టి పువ్వుల్లో పెట్టి సాదుకుంటా.
తను తాకడ పెట్టి సాదుకుంటారా
లేదు నాయన నేను కన్న తండ్రిగా నేను కట్టుకోనిగా నా బిడ్డను సాదుకున్నా తీసుకుంటా ఎట్లా సాదుకున్నా సాదుకో అన్నాడు.
సాదుకుంటారా?
అన్నాడు భార్య తీసుకున్నాడు. గంగా రేవల వచ్చిండు గంగా తాన.